హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇది ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్టీగా ఉండే కేక్ మనం తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఇక్కడ ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. మనం ఎగ్లెస్ చేస్తున్నాం కాబట్టి పెరుగు తీసుకోవాలి. ఎగ్తో చేసేవాళ్ళు పెరుగు బదులు 2 ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. మూత పెట్టేసి ఈ రెండింటిని మనం మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. మనం ఇంట్లో వాడే ఆయిల్ అండి ఇది. ఈ ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టేసి వీటిని కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ బ్యాటర్ని ఇప్పుడు సపరేట్గా ఒక గిన్నెలో పోసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ తీసుకోవాలి, లేదా జల్లెడతోనైనా మనం జల్లించుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక table spoon baking powder, half table spoon baking soda, చిటికెడు ఉప్పు వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత మనం ఇలా విస్కర్తో కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోండి, అప్పుడే మనకు కేకు ఎంతో ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత 2 లేదా 3 చుక్కలు వెనీలా ఎసెన్స్ కూడా వేసేసి కలుపుకోవాలి. వెనీలా ఎసెన్స్ బదులు మీరు ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు ఎసెన్స్ని. ఎసెన్స్ లేకపోతే మనకు ఇంట్లో ఉండే యాలకుల పొడి అయినా వేసి కలుపుకోవచ్చు. అంతే, మనకు కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. తర్వాత ఇలా కేక్ ట్రేని తీసేసుకొని ఆయిల్ వేసి ట్రే మొత్తం అప్లై చేసి దానిపైన కొద్దిగా పొడి పిండి చల్లేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బ్యాటర్ని అందులో పోసి 1-2 సార్లు ఇలా కలిపి మనము ట్రేని ఇలా ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. అంతే, మనకు రెడీ అయిపోయింది. తర్వాత ఓవెన్ని ఒక 2-3 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ తర్వాత కేక్ ట్రేని లోపల పెట్టేసి కన్వెక్షన్ మోడ్లో 150 డిగ్రీస్ దగ్గర పెట్టి మనము ఒక 50 మినిట్స్ టైం సెట్ చేసి మనం స్టార్ట్ చేయాలి. అంతే, మనకు ఎంతో ఈజీగా సింపుల్గా కేక్ మనకు రెడీ అయిపోతుంది. మనకు టైం అయిపోయిన తర్వాత కూడా చూపిస్తున్నాను. ఇలా ఎండ్ అయిన తర్వాత మనం డోర్ ఓపెన్ చేస్తే మనకు ఎంతో ఈజీగా కేక్ రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఒక టూత్పిక్తో ఇలా పెట్టి చూస్తే మనకు ఎటువంటి మెత్తగా పిండిగా లేకపోతే మనకు కేక్ రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మీకు ఇంకా పిండిగా అనిపిస్తే మరో 10 నిమిషాలు పెట్టుకోవచ్చు. ఇలా తీసిన తర్వాత ప్లేట్ పెట్టేసి పూర్తిగా చల్లారేదాకా మనం దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక కత్తితో ఇలా మనం దాన్ని కేక్ని ట్రేని సపరేట్ చేయాలి. తర్వాత మనం ఈ కేక్ని డిమోల్డ్ చేసేసుకోవాలి. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్లెస్ వెనీలా స్పాంజ్ కేక్ తయారైపోయింది. తర్వాత ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.